Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలుగు టెలివిజన్ సంస్థ ఏదైతే ఉందో ఈటీవీలో మనకు రీసెంట్గా మీరు చూస్తూ ఉంటారు డీ షో అని చెప్పేసి. ఈ డీ షోలో మనకు డ్యాన్స్ చేసేటటువంటి ఒక డ్యాన్సర్ అయితే చనిపోయారండి. అయితే ఆమె పేరు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు వచ్చాయి. సో దానికి సంబంధించిన మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. ఇక ఆ వివరాలకు వెళ్ళినట్లయితే, తెలుగు టెలివిజన్ ప్రేక్షకులకు పరిచయమైనటువంటి Dhee show Dhee show dance reality program అనేక మంది యువతకు పేరు తెచ్చిపెట్టింది. ఈ కార్యక్రమం ద్వారా ఎంతోమంది డ్యాన్సర్లు ఇక్కడ ప్రేక్షకాదరణ అయితే పొందారు. అయితే తాజాగా డీ షోకు చెందినటువంటి ఓ డ్యాన్సర్ పేరు మళ్ళీ వార్తల్లోకి అయితే నిలిచింది. కానీ ఈసారి విషాదకరమైన ఘటనకు సంబంధించి వార్తల్లో నిలిచింది. అయితే ఖమ్మం రూరల్ మండలం పొన్నెక్కల్ గ్రామంలో కావ్య కళ్యాణి ఇరవై నాలుగు సంవత్సరాలు ఆత్మహత్య చేసుకొని ప్రాణాలు కోల్పోయింది. ఆమె మరణానికి కారణం డీ షో డాన్సర్ అభి అంటూ తన సెల్ఫీ వీడియోలో అయితే తెలిపింది. ఆత్మహత్యకు ముందు కావ్య కళ్యాణి ఓ వీడియో రికార్డు చేసి తన బాధను వెల్లడించింది. నాకు న్యాయం కావ జరగాలి, నేను చచ్చిపోతున్నాను, సో నా చావుకు కారణం అభి, ఐదేళ్లుగా ప్రేమిస్తున్నానని చెప్పేసి సో పెళ్లి చేసుకున్నట్లుగా ఇక్కడ ఇంటికి తీసుకొని వెళ్ళాడు కానీ నన్ను. సో వీళ్లకు రీజన్ ఏదైనా కానీ సో మనకేంటంటే ఇక్కడ డీ షోకు సంబంధించినటువంటి కావ్య కళ్యాణి గారు అయితే ఆత్మహత్య అయితే చేసుకున్నారండి. అయితే ఇక్కడ మనకు ఇక్కడ మనకు ఎక్కడ ఆత్మహత్య చేసుకున్నారని చూసుకున్నట్లయితే ఖమ్మం రూరల్ మండలం పొన్నెక్కల్ గ్రామంలో సో ఇక్కడ ఆత్మహత్య చేసుకున్నట్టుగా అయితే ఇక్కడ తెలుపుతున్నారు. సో ఈమె ఫోటోకు సంబంధించి కూడా అయితే నేను ఇక్కడ మీకు స్క్రీన్ పైన ఇక్కడ తమ్లైన్లో కూడా ఇచ్చాను. సో సో ఇదండి, ఈమె ఆత్మకు శాంతి కలగాలని చెప్పేసి కోరుకుందాం. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని తెలియని వాళ్ళు కూడా షేర్ చేసి షేర్ చేసి తెలియపరచండి. Thanks for watching this video. All the best.